అమ్మమ్మ గారు ఎంతో దూరం ప్రయాణించొచ్చారు. అలసటతో నిద్ర వచ్చేసినట్టుంది పాపం. అమ్మమ్మ హాయిగా నిద్రపోయారు. ఇప్పుడు నేనెలా ఆడుకున్నా ఏం మాట్లాడలేదు. అమ్మమ్మ భలే చతురి. అంటే అన్నానంటారు గాని అంటుంటే ఆవిడ ఇంకేం మాట్లాడదనుకుంటాం గాని మాట్లాడుతూనే ఉంటుంది. ఆవిడ మాటలతో ఎవరికీ ఏ సమస్య లేదు. కాబట్టి అంటే అన్నానంటారు గాని ఇంకా నేనేం చేయాలి? నాకు నిద్ర కూడా పట్టట్లేదు. ఎంత అందంగా ఉందో! చంద్రుడి వెన్నెల్లో నా ఆట వస్తువులన్నీ మెరిసిపోతున్నాయి. అవన్నీ నన్నెంతో ప్రేమగా పిలుస్తున్నాయి. వెళ్ళి వాటితో ఆడుకుంటాను. అప్పుడు అవి కూడా సంతోషిస్తాయి.
దగ్గరికి రా బాలక, ఇంకా దగ్గరికి రా, నీ మరణం తప్పదు. టక్ టకా టక్ పడింది నీ పైన దృష్టి బాలక, నువ్వే నా లక్ష్యానివి.
ఈ ఆట వస్తువులన్నీ ఎంత బాగున్నాయో! ఇవి నాతో మాట్లాడితే ఇంకెంత బాగుంటుందో! చాలా సరదాగా ఉంటుంది.
బాలక, నేను నీతో మాట్లాడగలను తెలుసా?
ఈ బొమ్మ నిజంగానే మాట్లాడుతుంది. ఓ మిత్రమా, నీలాంటి కంచు బొమ్మను నేను అడవిలో కూడా చూశాను. నాకు ఆ బొమ్మ బాగా నచ్చింది. నేను దాన్ని నా దగ్గరే ఉంచుకునేవాణ్ణి. కానీ
నువ్వు కూడా నాకు బాగా నచ్చావు, అందుకే నిన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను.
మా అమ్మమ్మ తాతయ్య నిన్ను ఇక్కడికి తీసుకురావడం మంచిదైంది. నీకు నాలా మాటలు వచ్చు, మరి నాలా నడవడం కూడా వచ్చా?
అవును, నాకు నడవడం కూడా వచ్చు.
అయితే నడు.
భలే భలే, అంటే నీకు నాట్యం కూడా వచ్చే ఉంటుంది కదా.
మూర్ఖ బాలుక, నేను శుభాలకి కంటకుణ్ణి, వజ్రాంతకుణ్ణి. నేను బ్రహ్మరాక్షసుణ్ణి, నీలాంటి పిల్లల చేతుల్లో కీలుబొమ్మని కాదు. కానీ నేను నా వల్ల వేసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. నీ వల్ల పడ్డట్టు నటించక తప్పదు నాకు ఈ సమయంలో. చేస్తాను నాట్యం. ఓ ఇదిగో చూడు. ఇంకొక మాట చెప్పనా నీకు? నీకోసం నేను ఎగరమన్నా ఎగురుతాను.
అవునా, ఎగరగలవా నువ్వు? అయితే ఎగిరి చూపిస్తావా నాకు?
కానీ ఇక్కడ కుదరదు. నాతో పాటురా, నేను నీకు చూపిస్తాను.
అయితే పద వెళ్దాం.
పద పద వెళ్దాం. రారా. భవనం నుండి దూరంగా వెళ్ళగానే నేను ఎలా ఎగురుతానో నేను నీకు స్వయంగా చేసి చూపిస్తాను.
ఆగు మిత్రమా, ఇంత చిన్న ఆకారంతో ఎలా ఎగరగలవు నువ్వు? నువ్వు ఎగరలేవు. అరే ఆగు మిత్రమా, నా అనుమానాన్ని తీర్చు. అరే ఆగు. ఆగు మిత్రమా, అంత హడావిడెందుకు? నేను వస్తున్నాను. ఓహో, తను ఆకారాన్ని కూడా పెంచగలడా? ఎగురుతాడు కూడానా? అద్భుతం. ఇప్పుడు ఎగిరితే భలే ఆనందంగా ఉంటుంది.
రా బాలక, ఇప్పుడు నీకు నమ్మకం కుదిరిందా నేను నిన్ను ఎగిరించగలనని?
అవును మిత్రమా.
అయితే రా, నీతో ఆకాశంలో విహారం చేయిస్తాను.
భలే ఆకాశ విహారం చేద్దాం, భలే ఆనందంగా ఉంటుంది.
దా.
భలే భలే, అమ్మమ్మ తాతయ్య నాకు భలే ఆట బొమ్మను తీసుకొచ్చారు. ఆకాశంలో ఎగురుతుంటే ఎంత ఆనందంగా ఉందో. ఒక్క మాట గుర్తుంచుకో మిత్రమా, నేను త్వరగా భవనానికి వెళ్ళిపోవాలి.
ఏం భయం లేదు, ఇది నీ జీవితానికి అంతిమ యాత్ర బాలక. నీ జీవితమే ఇప్పుడు అంతమైపోతుంది. ఇక ఏ భవనానికి వెళ్ళనక్కర్లేదు.
ఇదేంటి? అయ్యయ్యో, జాగ్రత్త మిత్రమా, నేను పడిపోతున్నాను, నేను కింద పడిపోతున్నాను. నువ్వే చెప్పావుగా ఎగరగలనని.
పిచ్చి బాలక, ఎగిరేది నువ్వు కాదు, నీ ప్రాణాలు.
ఓ భలే భలే, నాతో ఆడుకుంటున్నావా మిత్రమా? ఈ ఆట భలే బాగుంది. ఓ మిత్రమా, నువ్వు కిందికి వెళ్ళడం మానేసావెందుకు? కిందికి జారడం భలేగా ఉంది. సరే బొమ్మయ్య, మనం వెనక్కి వెళ్ళిపోదాం. ఈ ఆటలు రేపు కొనసాగిద్దాం.
నిన్ను కిందికి దింపటానికి రాలేదు బాలక,
అవునా, మరెందుకు తీసుకొచ్చావు?
నీ ప్రాణాలు తీయటానికి తీసుకువచ్చాను.
నువ్వు మిత్రుడివి కాదు, శత్రువ్వి. అందుకే నన్ను తీసుకెళ్తున్నావు. నా వల్ల మళ్ళీ తప్పు జరిగింది. నేను తక్కువ అంచనా వేశాను. స్నానకుండలిలో దిగుతున్నప్పుడు అమ్మ చెప్పింది ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలని. కానీ ఆటల్లో పడిపోయి అమ్మ చెప్పిన మాట మర్చిపోయాను నేను. అమ్మ చెప్పిన ఇంకో మాటుందిగా, భయాన్ని ఎదిరిస్తే అది బూడిదైపోతుందని.
పుత్రా, వ్యక్తిలోని భయం, అనుమానాలెక్కువైతే అది మన ధైర్యాన్ని దెబ్బతీస్తాయి. కనుక ఏ కారణంగానైనా భయం కలిగితే దాన్ని అధిగమించడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం స్థిరంగా భయానికి ఎదురు తిరగడం.
అయినా ఈ బొమ్మయ్యనిప్పుడు ఎలా ఎదిరించాలి నేను? హా, అర్థమైంది. ఓ బొమ్మయ్య, నా ప్రాణాలు తీయాలనుకుంటే ఆ విషయం ముందే చెప్పాల్సింది కదా. నాకు చెప్పకుండా పెద్ద తప్పు చేసావు తెలుసా?
తప్ప? ఇందులో తప్పేముంది? నువ్వు నా మీద ఉన్నావు, నీ ప్రాణాలు నీలోనే ఉన్నాయి కదా. నిన్ను అంతం చేసి నీ ప్రాణాలను నాశనం చేస్తాను నేను.
ఇదే నువ్వు చేసిన పెద్ద తప్పని తెలుసుకో మిత్రమా. చెప్పమంటే ఆ తప్పేంటో చెప్పుతాను.
చెప్పు, ఏమిటా తప్పు? వెంటనే నాకు చెప్పు.
నా ప్రాణాలు అవి వేరే చోట భద్రంగా ఉన్నాయి. నువ్వు ముందే చెప్పుంటే నేను వాటిని నాతో తెచ్చేవాణ్ణిగా.
తన ప్రాణాలు ఇక్కడ లేకపోతే ఎక్కడుంటాయి?
నేను తనని మోసం చేసినట్లే తను నన్ను మోసం చేస్తున్నాడా?
ఏమైంది మిత్రమా? ఏదో ఆలోచనలో మునిగిపోయావు నువ్వు.
బాలక, నీ ప్రాణాలు నీ శరీరంలో ఉన్నాయా లేదో మరి కాసేపట్లో తేలిపోతుంది. ఎందుకంటే నేను నీ శరీరాన్ని నాశనం చేస్తాను కాబట్టి.
అప్పుడు ఇంకా పెద్ద తప్పు జరుగుతుంది నీ వల్ల. నా శరీరాన్ని నాశనం చేస్తే నీకు ఎవరు చెప్తారు నా ప్రాణాలెక్కడున్నాయో?
టక్ టకా టక్. ఈ బాలుడు చెప్పింది నిజమే కదా. కానీ ఈ బాలుడు సామాన్యుడైతే కాదు. అంతటి విష్ణుమూర్తిని బురిడీ కొట్టించిన వాడు కదా చూశాను నేను. అందుకే తనని అంతం చేయడానికి సింధూరుడు నన్నే ప్రత్యేకంగా పంపించారు ఇక్కడికి. అంటే తను సామాన్యుడు కాదు. బాలక, మర్యాదగా చెప్పు, నీ ప్రాణాలు నీ శరీరంలో లేకపోతే ఇంకెక్కడున్నాయి?
ఇప్పుడు అడగాల్సిన ప్రశ్న అడిగావు మిత్రమా. నాకంతా స్పష్టంగా గుర్తులేదు, కానీ మా తండ్రి గారు నా ప్రాణాలని ఆ పర్వతం పైన దాచి ఉంచారు, అక్కడ ఆ కింద. అదిగో చూడు, ఆ కిందే నా ప్రాణం అక్కడే ఉంది.
ఒకవేళ తన ప్రాణాలు ఆ పర్వతంలో ఉంటే ఆ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తాను.
<laughs> భలే భలే, ఇంకా నా ప్రాణాలు తీసుకో.
ఈ పర్వతం ముక్కలు ముక్కలైంది కానీ తన ప్రాణాలు ఎక్కడా కనపడలేదే. అంటే ఈ బాలుడు నన్ను బురిడీ కొట్టించాడన్నమాట. టక్ టకా టక్ వజ్రాంతక్. ఈ బాలుడి మాట నమ్మితే నీ పని కాదు. ఏ బాలక, ఎక్కడ దాచావు నీ ప్రాణాలు? వెంటనే చెప్పు, నన్ను మూర్ఖుడిని చెయ్యొద్దు.
ఎంత మాట అన్నావు? నేను చిన్నపిల్లవాణ్ణి, నేను ఎవర్నీ ఏం చేయలేను. నేను చేసిన వారెవరో ఉంటారు. చెప్పు, ఎవరు తయారు చేశారు నిన్ను? నన్నైతే మా అమ్మగారు చేశారు. నిన్ను కూడా ఎవరో చేసుంటారు కదా, చెప్పొచ్చుగా నిన్ను ఎవరు చేశారు?
నన్ను కూడా భగవంతుడే తయారు చేసుంటాడు.
ఓ, అలా చెప్పు. అయితే నువ్వు భగవంతుణ్ణి అడగాల్సింది. ఏమిటబ్బా? గుర్తొచ్చింది. హా, మూర్ఖుడుగా ఎందుకు చేశాడని.
కానీ భగవంతుణ్ణి నమ్మను నేను. తనకి నేను బద్ధ విరోధిని. నేనెవరో నీకు తెలిసినట్లు లేదు.
మహాభయంకరుడు, మహాశక్తివంతుడైన అసురుణ్ణి నేను.
ఓహో, అసురుడివా నువ్వు? అందుకే నీ స్వరం బొంగురుపోయింది. నేను చేసిన వాడినే నమ్మవు నువ్వు, కానీ నేను మా అమ్మని పూర్తిగా నమ్ముతాను. నీకో సలహా చెప్పనా? వెంటనే వెళ్ళి నీ స్వరాన్ని సరిచేసుకో. భగవంతుడి స్వరంతో నీ స్వరాన్ని జతకలుపుకో. అప్పుడు నువ్వు అసురుడిగా ఉండాల్సిన అవసరం లేదు. శూరుడివైతే నన్ను ఎవరూ మూర్ఖుని చేయలేరు.
అమ్మా, అమ్మా, అమ్మా,
నన్నెవరో పిలుస్తున్నారు
అమ్మా, ఇదేమిటి? తమరే నిద్రపోతున్నారు? మీరు నా పుత్రుణ్ణి నిద్రపుచ్చుతానన్నారు. దాంతో తమరి వల్ల నాకు సహాయం లభిస్తుందనుకున్నాను. నామకరణ కార్యక్రమానికి ముహూర్తం రేపే. మనం చేయాల్సిన ఏర్పాట్లు చాలా ఉన్నాయి. అమ్మా, తమరే నిద్రపోతున్నారు,
అంటే అన్నానంటారు గాని పగలంతా ప్రయాణం చేసొస్తే అలసిపోరా తల్లి.
అందుకే నిద్రపోయారు. అమ్మా, పడుకుంటే పడుకున్నారు, కానీ మీ మనవడేడు చెప్పండి.
తను అరే ఏమైపోయాడు? ఇక్కడేగా ఉండాలి.
మీకు తెలీదా తనెక్కడున్నాడో? పుత్రా, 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 ఎక్కడున్నావు పుత్రా?
ఇంకేం మాట్లాడొద్దు బాలక. నేను మరీ అంత మూర్ఖుడిని కాదు. నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు నీ మాటల గారడీతో మాయ చేద్దామనుకుంటున్నావు నన్ను. టక్ టకా టక్ టక్. ఎక్కడున్నాయి నీ ప్రాణాలు? త్వరగా చెప్పు, నేను నా పనిని పూర్తి చేయాలి.
నువ్వు ఎంతో మేధావి కాబట్టి నా ప్రాణాలను తీయడానికి ఇన్ని పథకాలు వేశావు. ఇప్పుడు చెప్తాను. నా ప్రాణాలను సంబంధించిన వరకు నాకు తెలిసి మా తండ్రి గారు నా ప్రాణాలను ఆ పర్వతంలోనే దాచిపెట్టారు.
బాలక, ఒళ్ళు దగ్గర పెట్టుకొని సమాధానం చెప్పు. చెప్పు బాలక, ఎక్కడున్నాయి నీ ప్రాణాలు? లేకపోతే
లేకపోతే నువ్వు నా ప్రాణాలు తీసేస్తావని నాకు తెలుసు. అయినా నా ప్రాణాలు ఎక్కడున్నాయో చెప్పాలంటే నాకు గుర్తు రావాలిగా. ఉండు, గుర్తు చేసుకుంటాను.
చెప్పు.
గుర్తుకొచ్చింది నాకు. ఇదిగో నా ప్రాణం అక్కడ ఆ పర్వతంలో ఉంది.
అందులోనే ఉంది, వెళ్ళు హరించు దాన్ని.
నువ్వు ముందు కూడా ఇదే మాట చెప్పావు. నన్ను ఎలా నమ్మమంటావు ఆ పర్వతంలోని నీ ప్రాణాలు ఉన్నాయి అంటే?
అయితే అందుకే కదా మరి మా నందిగారు ఉన్నారే, వారి కొమ్ములున్నాయే.
టక్ టకా టక్ టక్ బాలకా, మధ్యలో నందెక్కడి నుంచి వచ్చాడు నీ ప్రాణాల్లోకి?
అయ్యో, నంది రాలేదు, నంది కొమ్ముల్లాగా రెండు పర్వత శిఖరాలు కనిపిస్తున్నాయి కదా.